కాంతి కిరణాలు, కందేవు సుజాత గారి రచన. పందిరి మంచం మీద తెల్లటి దుప్పటి, దానిమీద మల్లె పువ్వులు గుమగుమలాడుతున్నాయి. పందిరి చుట్టూరా మల్లె పువ్వుల దండలు వ్రేలాడుతున్నాయి. మల్లె పువ్వులన్నీ ఒక్కసారిగా తమలోని సువాసనలను వెదజల్లుతున్నాయి. మంచం ప్రక్కనే టేబుల్ మీద రకరకాల తినుబండారాలు, వాటి మధ్య అగరవత్తుల స్టాండు, అగరవత్తులు వెదజల్లే కమ్మటి సువాసనలకు మల్లె పువ్వుల పరిమళాలు తోడై గిరిధర్ను మత్తెక్కిస్తున్నాయి. మధురమైన అనుభూతులతో, తీయని కోరికలతో అతడి మేను పులకించిపోసాగింది. ఝాన్సీతో అందుకోబోయే స్వర్గం గురించి ఆలోచిస్తూ ఆమె కోసం ఎదురు చూడసాగాడు. క్షణం ఒక యుగంగా ఎదురుచూస్తుంటే ఝాన్సీ గదిలోకి అడుగుపెట్టింది. పాల నురుగులాంటి చీరలో ఆమె పుత్తడి బొమ్మలా ఉంది. సిగ్గుతో తల వంచుకొని తలుపు దగ్గర నిలబడింది. కోటి కోరికలతో తన కోసం ఎదురుచూస్తూ మనసు, తనువు, చివరికి తన జీవితమే అర్పించటానికి సిద్ధంగా ఉన్న ఆ స్త్రీమూర్తిని తన హృదయానికి అత్తుకోవాలని ఆమెను చేరబోతుంటే తన్మయత్వంతో నెమ్మదిగా ఝాన్సీ దగ్గరికి వచ్చాడు గిరిధర్. ఝాన్సీ మధురంగా పిలుస్తూ రెండు చేతులు చాపి తన బాహువుల్లో బంధించేందుకు చిరునవ్వుతో భార్యను ఆహ్వానించాడు. ఝాన్సీ నెమ్మదిగా తలపైకి ఎత్తి భర్త వంక చూసింది. ఆరాధనతో నిండిన అతడి చూపులకు ఒక్క ఉదుటున వచ్చి అతడి బాహువుల్లో వాలిపోయింది. ఆమె నడుము చుట్టూ చేతులు బిగించి గాఢంగా హృదయానికి అత్తుకున్నాడు గిరిధర్. తొలి స్పర్శకు ఇద్దరి మేనులు పులకించిపోయాయి. ఆ మధురానుభూతిని ఆస్వాదిస్తూ ఒక నిమిషం సేపు మైమర్చిపోయాడు గిరిధర్. ఝాన్సీ ఝాన్సీ నెమ్మదిగా కిందికి జారి భర్త పాదాలపై వాలిపోయింది. ఝాన్సీ తల ఎత్తి భర్త వంక చూసింది. ఆమె కళ్ళు తడితో మెరుస్తున్నాయి. మీరు నిజంగా దేవతలు. మీ ఇల్లాలుగా నన్ను చేసుకొని నా జీవితానికి ఒక అర్థాన్ని కల్పించిన దైవ స్వరూపులు. ఆనందాన్ని తట్టుకోలేక తడబడుతూ అంటున్న భార్య వంక వింతగా చూశాడు గిరిధర్. భార్య కళ్ళల్లో ప్రతిఫలిస్తున్న అనురాగాన్ని తిలకిస్తూ ఆమెను లేవనెత్తి హృదయానికి అదుముకున్నాడు. ఏమండి ఆరాధనగా అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది ఝాన్సీ. భార్య భుజం తడుతూ, పిచ్చిదానా, ఏమిటి పిచ్చి, ఇలాంటి సమయంలో ఏడవకూడదు అనునయిస్తూ మంచం దగ్గరికి నడిపించి మంచం మీద కూర్చోబెట్టి పక్కనే తాను కూర్చున్నాడు గిరిధర్. ఝాన్సీకి ఉపశాంతి కలిగింది కాసేపటికి. ఝాన్సీ అంటూ ఆమె చేతి మీద చెయ్యి వేసి మృదువుగా నొక్కాడు గిరిధర్.
ఇద్దరి హృదయాలు తన్మయత్వంలో తేలిపోయాయి. గిరిధర్ భార్యకు దగ్గరగా జరిగి ఆమె భుజం మీద తల ఆనించి ప్రక్క నుండి కనిపిస్తున్న ఆమె నునుపాటి బుగ్గలను చూస్తూ, ఈ రాత్రి మనకు ఎంతో మధురమైనది. ఈ రోజు నుండి మన ఇద్దరి జీవితాలు ఒకటిగా కలిసిపోతాయి. ఈ రేయిలోని మాధుర్యాన్ని చెవి చూడకపోతే ఆ లోటు జీవితంలో ఎప్పటికీ తీరదు. అంత అందమైన రాత్రి ఇది. నెమ్మదిగా గుసగుసలాడుతున్నట్టు చెప్పుతున్న భర్త మాటలకు సిగ్గుపడిపోయింది ఝాన్సీ. ఆమె బుగ్గలు కెంపులుగా మారాయి. సిగ్గుతో ముడుచుకుపోతున్న భార్యను చూస్తుంటే గిరిధర్కు ఆవేశం ముంచుకు వచ్చింది. ఆమె గెడ్డాన్ని పట్టుకొని పైకెత్తి చప్పున ఆమె పెదవులతో తన పెదవుల్ని కలిపాడు గిరిధర్. క్షణంసేపు కాలం స్తంభించిపోయింది ఇద్దరి మధ్య. భర్త చేసిన పనికి అతడి వంక చూడలేకపోయింది ఝాన్సీ. తొలిసారి ముద్దు ఝాన్సీకి చాలా మధురంగా ఉంది. ఆ తీయని అనుభూతి నుండి బయటపడి భార్య వంక తదేకంగా చూడసాగాడు గిరిధర్. ఈరోజు అనుభవించే అనుభవం కోసం ఎంతగా ఆరాటపడుతున్నానో తెలుసా అని. మరి నీకు అలాంటి అనుభవం కోసం ఆరాటం లేదా ఝాన్సీ? భార్య చేతిని తన చేతిలోకి తీసుకొని మృదువుగా నిమురుతూ అడిగాడు గిరిధర్. భర్త మాటలకు ఝాన్సీ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. జలజల చెంపల మీదుగా జారి గిరిధర్ చేతి మీద పడ్డాయి. త్రుళ్ళిపడ్డాడు గిరిధర్. ఏమిటిది ఝాన్సీ? కంగారుగా అడిగాడు. ప్రతి ఆడపిల్ల యవ్వనంలో ఎన్నో కలలు కంటుంది తన భర్త గురించి, అతడితో పంచుకునే జీవితాన్ని గురించి ఎన్నో ఊహలు అల్లుకుంటుంది. తాను కన్న కలలు నిజం కావని తెలిసినప్పుడు ఎంతగా విలపిస్తుందో అనుభవించే వారికే తెలుస్తుందండి అంది ఝాన్సీ. నాకేమీ అర్థం కావటం లేదు అనుమానంగా నెమ్మదిగా అడిగాడు గిరిధర్. ఆహ్లాదకరమైన సమయం తారుమారైంది. అతడి వదనం చిన్నబోయింది. దుఃఖంలో ఉన్న ఝాన్సీ అది గమనించలేదు. ఆమె దుఃఖించే విధానం చూస్తుంటే ఎన్నాళ్ల బట్టో ఆనకట్ట వేసిన దుఃఖం ఇప్పుడు కట్టలు తెంచుకొని వచ్చినంత ఉధృతంగా ఉందనిపించింది అతనికి. భార్య భుజం మీద చెయ్యి వేసి, ఏడవకు ఝాన్సీ, నీకు కలిగిన బాధ ఏమిటో నాకు చెప్పు. ఇప్పుడు మనమిద్దరం భార్యాభర్తలం. ఇన్నాళ్ళు ఒకరికి చెప్పుకోలేని బాధలు మనం చెప్పుకొని ఉపశాంతి పొందవచ్చును అంటూ అనునయించాడు. చిన్నపిల్లల్ని బుజ్జగిస్తున్నట్లుగా ఓదార్చుతున్న భర్త గుండెల్లో తలదాచుకుంది ఝాన్సీ. కొంతసేపటికి సర్దుకొని కూర్చొని భర్త వంక చూసింది. అతడి ముఖంలో విచారం, కళ్లల్లో లక్ష అనుమానాలు, కోటి ప్రశ్నలు కనిపించాయి. ఝాన్సీ నెమ్మదిగా మొదలుపెట్టింది. ఇన్నాళ్ళు నాలో నేనే కుమిలిపోతున్న బాధను ఎవరికీ చెప్పుకోలేకపోయాను. తల్లిదండ్రికి కూడా చెప్పుకోలేని బాధ అది. అదే నా పెళ్లి సమస్య. నాకు ఈ జన్మలో పెళ్లి జరుగుతుందని కలలో కూడా ఊహించుకోలేకపోయాను. ఇల్లాలి స్థానం పొందలేను అనుకున్నాను. మా నాన్నగారు ఎలిమెంటరీ స్కూల్ టీచర్. ఆయనకు వచ్చే జీతం బొటాబొట్టిగా తిండికి సరిపోయేది. ఇక దాచుకునే ఆలోచనే రాలేదు ఆయనకు. నాన్నగారు ముగ్గురు పిల్లలతో సరిపెట్టుకున్నారు. గంపెడు పిల్లలు ఉండి ఉంటే మరింత హీనస్థితికి దిగజారి ఉండేవాళ్లము. ఇంటికి నేనే పెద్దదాన్ని. వయస్సు రాగానే పెళ్లి సంబంధాలు చూడసాగారు నాన్నగారు.
నేను నచ్చితే నాన్నగారు ఇచ్చే బహు తక్కువ కట్నం నచ్చలేదు చాలామందికి. నాన్నగారు నిరాశ చెందక పట్టుదలతో అల్లుడిని కొని కూతురికి కట్టబెట్టాలని ఎంతగానో తాపత్రయపడ్డారు. ఒక్కటి కూడా కలిసి రాలేదు. ఇలా ఐదేళ్లు గడిచినా నాకు సంబంధం కుదరలేదు. సంవత్సరాలు గడిచే కొద్దీ నాకు పెళ్లి జరుగుతుందనే నమ్మకం కూడా పోయింది. ఇన్నాళ్లుగా పెంచుకున్న ఆశలన్నీ పేక మేడలుగా ఒక్కొక్కటిగా కూలిపోయాయి. ఉద్యోగం చేస్తానంటే అందుకు నాన్నగారు ఒప్పుకోలేదు. ఉద్యోగం చేస్తే తన శవాన్ని పూడ్చిన తర్వాతనే ఉద్యోగంలో చేరమన్నాడు. నాన్నగారి పట్టుదలకు అదిరిపోయి ఆయన బెదిరింపుకు మౌనం వహించాను. రాను రాను నాలో అశాంతి చోటు చేసుకున్నది. నా ఒక్కదానికే పెళ్లి చేయలేక అవస్థలు పడుతున్న నాన్నగారిని చూస్తుంటే నా గుండె తరుక్కుపోయింది. చెల్లెలి పెళ్లి, తమ్ముడి చదువు ఎలా సంసారాన్ని నెట్టుకొస్తారో అర్థం కాలేదు. నాన్నగారి ఒరుల వేటకు అంతం అనేది ఉన్నదా అనిపించేది. నాన్నగారు ఒక సంబంధం చూశారు. నేను బ్రతికి ఉన్నంత వరకు నాన్నగారి వేటకు అంతు ఉండదు. అసలు దీనికంతటికీ కారణమైన నేనే అంతం అయిపోతే నాన్నగారి వేటకు నాకు ఒక పరిష్కారం దొరుకుతుందని ఆశించాను. ఇప్పుడు తెచ్చిన సంబంధం కూడా తప్పిపోతే ఆత్మహత్య చేసుకుందామనే నిర్ణయానికి వచ్చాను. మీరు నన్ను చూడటం, వెంటనే మీ అంగీకారం తెలియపరచటం, అప్పటికప్పుడు ముహూర్తం నిర్ణయించటం అన్నీ వరుసగా జరిగాయి. మీరు కట్నం తీసుకోకుండా నన్ను చేసుకుంటున్నారని విని ఆశ్చర్యపోయాను. కల కాదు కదా అనిపించింది. అడుగంటిపోయిన నా ఆశలు మళ్ళీ మొలకెత్తటం ప్రారంభించాయి. ఇంట్లో అందరూ పండగ చేసుకున్నారు. అమ్మా నాన్నల సంబరానికి హద్దే లేకపోయింది. ఒక కన్యను ఆత్మహత్య నుండి తప్పించారు. మీరు మీ ఇల్లాలుగా చేసుకున్నారు. ఇంకా ఏదో చెప్పబోతున్న భార్యను వారించాడు గిరిధర్. ఆపు ఝాన్సీ, వారింపుగా అన్నాడు గిరిధర్. తల తిప్పి భర్త వంక చూసింది ఝాన్సీ. అతడి వదనం కళా విహీనమై వాడిపోయి ఉన్నది. అతడి కళ్ళల్లో బాధ స్పష్టంగా కదలాడుతున్నది. నిన్ను ఆత్మహత్య నుండి నేను కాపాడాను, కానీ మా అక్కయ్యను ఎవ్వరూ రక్షించలేకపోయారు. అతడి కంఠం జీరపోయింది. ఝాన్సీ ఆశ్చర్యంగా చూస్తూ, ఏమిటండి మీరు చెప్పేది అర్థం కానట్టుగా అయోమయంగా అడిగింది. మీ కుటుంబ గాథ, మా కుటుంబ చరిత్ర అంతా ఒకటే ఝాన్సీ. మా నాన్నగారికి ఎనిమిది ఎకరాల పొలం, ఒక ఇల్లు ఉండేవి. ఆస్తి ఉంది అనే అహంకారంతో ఏ ఉద్యోగం చేయకుండా డబ్బును ఇష్టం వచ్చినట్లుగా ఖర్చు చేశారు. మేము పెద్దవాళ్ళం అయ్యేసరికి ఆస్తి అంతా హరించుకుపోయింది. పూట గడిచేందుకే కష్టమైపోయింది. అప్పటికి గాని నాన్నగారికి కనువిప్పు కలగలేదు. అప్పటికి ఎదిగిన కూతురు ఉందని గుర్తుకు వచ్చింది. ఎన్నో సంబంధాలు చూశారు, ఒక్కటి కూడా కుదరలేదు. అలా పెళ్లి కాకుండా అక్కయ్య పాతిక సంవత్సరాల వయసు వచ్చే వరకు కన్యగానే ఉండిపోయింది. ఇక ఈ జన్మలో తనకు పెళ్లి జరగదనే దిగులుతో బావిలో దూకి ఆత్మహత్య చేసుకుంది. ఆస్తి పోయిన దిగులుతో ఉన్న నాన్నగారు కూతురి పెళ్లి చేసే స్తోమత లేక కూతుర్ని దూరం చేసుకొని కుమిలిపోయి మంచం పట్టి పెళ్లి కాకుండా కన్యగా చనిపోయిన కూతుర్ని వెతుక్కుంటూ తాను వెళ్ళిపోయాడు.
నేను అప్పటికి బీకాం పాస్ అయ్యాను. సరిగ్గా ఆ సమయంలోనే చిన్నప్పుడే భర్త పోయిన మేనత్త ఒక ఆమె ఉన్నది. ఆమెకు పిల్లలు లేరు. జబ్బు చేసి ఆమె పోయింది. పోతూ పోతూ రెండు ఎకరాల పొలం, ఒక ఇల్లు, కొన్ని నగలు నా పేర రాసి పొలం అమ్మి చెల్లెలి పెళ్లి చేయమనే తన కోరిక వెల్లడించి చనిపోయింది. వెంటనే ఒక ఎకరం పొలం అమ్మి చెల్లెలి పెళ్లి చేశాను. ఉన్న దాంట్లో ఘనంగా చేసి దాన్ని అత్తగారింటికి పంపించాను. నాకు ఉద్యోగం వచ్చింది. మళ్ళీ మా ఇంటి పరిస్థితులు బాగుపడ్డాయి. మేనత్త ఇచ్చిన ఆస్తి మా జీవితాలు అధోగతి పట్టకుండా కాపాడింది. అక్కయ్య మరణం నాకు చాలా మనస్తాపాన్ని కలిగించింది. అక్కయ్య లాంటి అభాగ్యులు దేశంలో చాలామంది ఉన్నారు. కనీసం అలాంటి స్థితిలో ఉన్న ఒక పేద పిల్లను పెళ్లి చేసుకుని అక్కయ్య ఆత్మకు శాంతి కలిగించాలనే నిర్ణయానికి వచ్చాను. నా అభిప్రాయం అమ్మకు చెప్పాను. అనుభవాన్ని పొందిన అమ్మ వెంటనే ఒప్పుకుంది. అప్పటి నుండి వాకబు చేయసాగింది. సరిగ్గా అక్కయ్య ఉన్న స్థితిలోనే నువ్వు ఉన్నట్లు తెలిసింది. వెంటనే మనస్ఫూర్తిగా నిన్ను పెళ్లి చేసుకున్నాను అన్నాడు గిరిధర్. ఝాన్సీ మనస్సు వికలమయ్యింది. బాధగా నిట్టూర్పు విడిచి మంచం మీద నుండి లేచి కిటికీ దగ్గరికి వెళ్ళి నిలబడి బయటికి చూడసాగింది. ఆకాశంలో చంద్రుడు చల్లని వెన్నెల కురిపిస్తున్నాడు. నక్షత్రాలన్నీ మినుకు మినుకుమంటున్నాయి. కొన్ని ఎక్కువ కాంతితో ప్రకాశిస్తున్నాయి, కొన్ని తక్కువ కాంతితో ప్రకాశిస్తున్నాయి. దేశంలో ఉన్న కన్నె పిల్లల పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. ఈ డబ్బు గల వాళ్ళు తమ పిల్లలకు ఎక్కువ కట్నం ఇచ్చి మంచి భర్తతో ముడిపెట్టి వాళ్లకు ఎక్కువ ప్రకాశాన్ని కలిగిస్తారు. కానీ పేదింటి కన్నెపిల్లలు అభాగ్యులు తగినంత కట్నం ఇచ్చుకోలేక నానా యాతనలు పడుతున్నారు. ఆ కన్నెపిల్లలు తక్కువ కాంతితో ప్రకాశిస్తున్నారు. దేవుడి సృష్టిలో ప్రతి విషయంలోనూ తేడాలే. ఆలోచిస్తున్న ఝాన్సీ మనసు భారమైంది. అలా ఎంతసేపు నిలబడి ఉన్నదో ఆమెకే తెలియదు. చప్పున భర్త గుర్తుకు వచ్చాడు. తిరిగి చూసింది. అతడు అటు తిరిగి పడుకొని ఉన్నాడు. మొదటి రాత్రి మధురంగా ఉండవలసిన వాతావరణం మోయలేనంత విషాదంగా మారింది ఝాన్సీకి. చాలా బాధ కలిగింది. ప్రేమగా మాట్లాడిన భర్త మాటలకు తట్టుకోలేక తన బాధనంతా బయటపెట్టి ఇద్దరిలోనూ విషాదాన్ని నింపింది. నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి మంచం మీద భర్త ప్రక్కన కూర్చుంది. ఏమండి? అతని భుజం తట్టి నిద్రపోతున్నారా అంది నెమ్మదిగా. లేదు, కదలకుండానే అలాగే పడుకొని సమాధానమిచ్చాడు గిరిధర్. భర్త హృదయంలో విషాదం నింపిన తానే అతడిని ఆహ్లాదపరచాలనుకొని ప్రక్కనే బల్లపైన ఉన్న పాల గ్లాసును అందుకొని కొంచెం పాలు తీసుకోండి అంది. ఇప్పుడు నాకు ఏమీ వద్దు ఝాన్సీ, నువ్వు పడుకో అన్నాడు. గిరిధర్ మాటలకు ఝాన్సీ మనస్సు చివుక్కుమంది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తనను తాను సంభాళించుకొని, ఇందాక నాతో ఏమన్నారో గుర్తులేదా? అప్పుడే మర్చిపోయారా? ఆమె కంఠం బరువుగా పలికింది. చప్పున గిరిధర్ ఇటు తిరిగి ఏమన్నాను? భార్య కళ్ళలోకి చూస్తూ కుతూహలంగా అడిగాడు. భర్తలో కుతూహలం కలిగినందుకు ఝాన్సీ సంతోషించింది. కళ్ళలోకి చూస్తున్న అతడి చూపులకు సిగ్గుపడింది. చెప్పు ఝాన్సీ, ఏమన్నాను? నాకు గుర్తులేదు, చెప్పమని బలవంతం చేశాడు. నిరుత్సాహంగా ఉన్న భర్త ఇప్పుడు ఉత్సాహాన్ని పుంజుకునేసరికి ఒక ప్రక్క ఆనందము, భర్త అన్నమాటను తిరిగి అతడికే చెప్పాలంటే ఏదో తెలియని సిగ్గు ఆవరించాయి ఝాన్సీకి.
ఈ రాత్రి గడిచిపోతే మళ్ళీ తిరిగి రాదని, అనుభవించవలసిన అనుభూతులు అన్నీ వదలకుండా తనివితీరా జీవితంలో ఎప్పటికీ మర్చిపోకుండా అనుభవించాలని అనలేదా? సిగ్గుపడుతూనే చెప్పింది. ఝాన్సీ మాటలు గిరిధర్కు ఎంతో ముద్దుగా వినసొంపుగా ఉన్నాయి. మాటలు నేర్చుకుంటున్న పాపాయి మాటలుగా ఉన్నాయి. తనివితీరా ఆనందంగా భార్యను చూశాడు. భార్య భుజం చుట్టూరా చేతులు వేసి దగ్గరికి జరిగి మొత్తానికి గడుసుదానివే అంటూ భార్య చేతిలో ఉన్న పాల గ్లాసు అందుకున్నాడు. చప్పగా చల్లారిపోయాయి, ఎలాగోయ్ తాగేది మారాం చేస్తున్నట్లు అన్నాడు గిరిధర్. ఈ రోజుకు ఎలాగో త్రాగండి, రేపటి నుండి వేడిగా ఉన్నప్పుడే తాగుదురుగాని సముదాయిస్తున్న దానిలా అన్నది ఝాన్సీ. సగం త్రాగి మిగతా సగాన్ని భార్యకిచ్చాడు గిరిధర్. ఝాన్సీ మృదువుగా పిలిచాడు. మత్తుగా పలికింది ఝాన్సీ. ఈ పాలులాగా మన జీవితం చప్పగా ఉండకూడదు, ఎప్పుడు పచ్చగా ఉండాలి. అలా ఉండాలంటే నీ సహకారం కూడా ఉండాలి. భార్య నడుం చుట్టూరా చేతులు వేసి దగ్గరికి లాక్కుంటూ మృదు మధురంగా అన్నాడు గిరిధర్. మీ ఇల్లాలిగా స్థానం కల్పించిన మీరు మీరేది కోరినా కాదు అనే శక్తి నాకు లేదండి. ఇప్పుడు నా తనువు మనసు అన్నీ మీకే అంకితం చేస్తున్నాను. మన జీవితం నందనవనం కావాలి. నా జీవితం మీద కాంతి కిరణాలు ప్రసరింపజేసిన దైవం మీరు. ఆ చల్లని కాంతి కిరణాలలోనే నా జీవితాన్ని చాలిస్తాను అంటూ భర్త హృదయంలో తలదాచుకుంది ఝాన్సీ. ఇద్దరు ఆనందపు అంచులకు చేరుకున్నారు.